మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి నన్ను కొట్టి ఊరు వెళ్ళేనే అయ్యా ఏ అయ్యా ని అక్కుర్వే హాస్పిటల్ గేట్ దగ్గర నేను రాయరి నేను మా డాడీని తీసుకుని అత్తా అని చెప్పి నిన్న జరిగింది అశ్విని అనే ఒక వివాహితను వాళ్ళ భర్త కొట్టి చంపాడని కొట్టి చంపి ఉరి పెట్టాడని వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు బంధువులంతా ఇక్కడ ఆందోళన చేస్తున్న పరిస్థితి అసలు ఏం జరిగింది ఆ అమ్మాయికి ఎన్ని రోజులు అయితే మ్యారేజ్ జరిగి ఆ తదనంతర పరిస్థితులు ఏంటి వాళ్ళ తండ్రి అశ్విని తండ్రి మనతో ఉన్నారు వారిని అడిగి తెలుసుకుందాం ఏమైందండి మీకు ఇరవై మార్చి పద్దెనిమిది తారీఖు నాడు నా బిడ్డ పెళ్లి వివాహం చేశాను వివాహ సందర్భంలో నేను ఎనిమిది లక్షల రూపాయల కట్నం ఇచ్చిన పదమూడు తులాల నా బంగారం పెట్టిన తులం చైన్ వేసిన ఉండ చైన్ బండి పెట్టిన పెళ్లి అయిన తర్వాత ఇంటి ముంగట నేను రేకుల సెట్ చేసి నా అల్లుడికి నా బిడ్డకు షాపు నడిపించడానికి ప్రయత్నించిన గ్రామ పంచాయతీలో పర్మిషన్ తీసుకొని షాపు నడిపియంగా నా అయ్యంపుడు నా అయ్యపురాలు గొడవ దిగి షాపును మూసివేసిన తర్వాత ఇక్కడ సర్పంచ్ సమక్షంలో పంచాయతీ జరిపించినాం రెండు సార్లు సర్పంచ్ సమావేశంలో పంచాయతీ ఎగ్గకపోతే బెడ్జంగి పోలీస్ స్టేషన్ లో పంచాయతీ జరిపించినాం నలుగురు సమక్షంలో పంచాయతీ దిగినాక షాపున అయ్యంపునికి ఎపురాలుకున్న అల్లులతోటి పేపర్ రాసి షాపు వాళ్ళకి అప్పగించడం జరిగింది తదనంతరం ఇల్లు రిజిస్ట్రేషన్ రెండు గుంటల జాగా ఇచ్చిండు ఇచ్చిన తర్వాత వీళ్ళను కదిలించి అప్పుడు నా బిడ్డకు కడుపులో బాప జన్మించిండు నా మనమడు రెండు వేల ఇరవై ఒకటి మార్చి పద్దెనిమిది తారీఖు జన్మించిన తర్వాత అప్పుడు బాగోగులు వాళ్ళను మూడు సంవత్సరాల దాకా మంచి చెడులు నేనే చూసుకున్నా అప్పటి నుండి కరిమేళ్ళకు వీళ్ళని ఇక్కడ తరలించి అక్కడ జీవనోపాధి కోసానికి మొత్తం భతెంతో సహా సర్వ విధాలుగా అల్లము ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ మంచి నూనె కారపొడి బియ్యం కూడా అక్కడ పెట్టి గుంచి అటో కొనిచ్చాను నా అల్లునికి కొనిచ్చిన తర్వాత నా అల్లుడు అటో బియ్యం వై గట్టగా నానా రకాలు నా బిడ్డను బాధ పెట్టుకుంటా హింసించుకుంటా సెల్లుల తేకాట ఆడు మొదలు పెట్టి నా బిడ్డ మీద గోల్డ్ కూడా అమ్మిండు అమ్మి కూడా నా బిడ్డలు తీసుకొచ్చిన తీసుకొచ్చిన చదువుకున్న తర్వాత నా అల్లుడు రాకపోతే నేను బతుక నేను ఉరి పెట్టుకుంటా అంటే నా బిడ్డలు బుధవారం నాడు సాయంత్రం నా అందరూ కాలం తర్వాత నా బిడ్డ వచ్చింది వచ్చిన తర్వాత బుధవారం నాడు బిడ్డ వచ్చింది సాయంత్రం ఆరు గంటలకు బేస్తారం లేదు శుక్రవారం లేదు శనివారం రాత్రి తొమ్మిది గంటల నా బిడ్డలు ఫోన్ చేసి అడిగితే బాబు ఏం చెప్తాను అంటే నేను బాబు అయ్యేదా శనివారం ఒక్క పొద్దున్నా నా బిడ్డను ఒక్క ఉంటే మరి ఏం చేసుకున్నావు అంటే నేను చెప్పకుంటానా బిల్లు ఏం అంటే కొడుకు అవలెట్ వేసి తినిపిస్తా బాబు అన్నది శ్రీకాంత్కి నేను ఫోన్ చేసి అంటే శ్రీకాంత్ నాకు రెండు రోజుల గొప్ప రోజులు జరిగి శ్రీకాంత్ మాత్రం బంద్ చేసిండు అన్న తర్వాత నేను ఫోన్ కళ్ళు చేసి బిడ్డ అయిపోయి రమ్మంటారు రేపు నా బిడ్డ రేపు పొద్దున బాబు నేను ఫోన్ చేస్తా అన్నది పొద్దున నేను లేచి తొమ్మిది గంటలకు బైకాడి సమయంలో పోయాక నా అల్లుడు నా చిన్న బిడ్డకు ఫోన్ చేసి అనితీ అక్క ఉరి వేసుకొని చనిపోయింది అని చెప్పుడు నా బిడ్డ నాకు విన్నమించినాక నేను ఫోన్ చేసి నా అల్లుని అడిగితే ఉరి వేసుకున్నది చనిపోయింది అన్నాక నేను నా ఫోన్ చేస్తే శ్వాస కొస శ్వాస ఉన్నది దాని లోపల నేను తొందరగా నా కొడుకుని తీసుకొని బండేసుకొని ఆదివారం పది గంటల ప్రాంతం నచ్చే వరకు నా బిడ్డని తీసి బెడ్ మీద వండబెట్టింది వండబెట్టి నేను అతని మీద వాడి ఓడిచే ఏడుచు ఓడ్చే వరకు ఎమీడియట్లీ మా ఉన్న మా అయ్యంపుడు మా చిన్న అల్లుడు పరారాయి ఎనిమిది మంది పోలీసు వాళ్ళను నా ఆధ్వర్యంలో తోలి నన్ను పక్కకు నెట్టేసి నెట్టేస్తే మర్డర్ చేసి నెట్టేసినాక నాకు ఏమి తోచక బయటికి వచ్చిన ఆ విలేజ్ వాళ్ళను ఒక వంద మంది నూట యాభై మందిని రప్పించుకున్నాను రప్పించుకున్నాక దానికి తగిన న్యాయం గురించి వాళ్ళు పోరాడి కొట్లాడి ధర్నాకు దిగిన తర్వాత దీన్ని న్యాయానికి చేకూర్చుదామని ఇరువక్ష ఐదారు అటు అటుపక్షాన ఐదారు ఊరు చేసి నాకు ఏం న్యాయం చేయలేదు నేను నాలుగు వేల ఆరు లక్షల రూపాయలు ఇల్లు కట్టించినా నాలుగు లక్షల రూపాయలు కట్టం ఇచ్చిన ఈ రోజున నన్నే ఇల్లు రిజిస్ట్రైన్ చేసుకోవడానికి నన్ను ఒక లక్ష రూపాయలకు ఇరువక్షాన్ని నన్ను న్యాయం చేయక నన్ను ఈ నట్టడుగు నా ముంచీళ్ళు ఇవాళ మళ్ళీ నా బ్లడ్ బాడీ నేను సంతగా ఇచ్చకపోదంటే సర్పంచ్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడనే అంతక్రియలు చేస్తే రేపు నీకు మనవడు ఉన్నాడు నీకు ముందు ముందు జరగబోయే దానికి మేము సహకరిస్తామని హామీ ఇస్తే ఇప్పుడు అంతక్రియలు చేసడానికి సిద్ధంగా ఉన్నాము నాకు ఆ మూర్చపై నేను ఇదివరకు కూడా న్యాయంగా కోలుకుంటా లేను దయచేసి మీరు అందరు నాకు న్యాయం చేకూర్చాలని మనం చేసుకుంటున్నారు అశ్విని తల్లి గారు స్వరూపం మనతో ఉన్నారు వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది వాళ్ళకి వాళ్ళ బిడ్డకి పరిస్థితి రావడానికి కారణం ఏంటి అడిగి తెలుసుకుందాం

పన్నెండు చూడాలా బంగారం తెచ్చిన నా బంగారం తిన్నాడు అని నమ్ముకున్నాడు నా బిడ్డను ఇంకా కట్నం అయిపో ఇంకా కట్నం లేపో అని నేను ఇల్లు కట్టుకున్నాము అప్పుడు పాలైన అని బిడ్డ కొంచెం చేసి ఫోన్ చేసి పెట్టుకుని అక్కురు పెట్టుకుంది హాస్పిటల్ తీసుకోవద్దని రారి అని అంటే నేను అత్త మా డాడీ తీసుకుని అత్త అని చెప్పి వచ్చేసరికి చంపేసి బెజ్జంకి మండలం దేవకపల్లెలో దారుణం చోటు చేసుకుంది అశ్విని అనే వివాహిత నిన్న సాయంత్రం అనుమానాస్పద స్థితిలో ఉరివేసుకొని చనిపోయిందని తెలిసింది వారి యొక్క భర్త శ్రీకాంత్ అశ్విని వాళ్ళ చెల్లె వారి సుందరగిరి ఆ అమ్మాయికి ఫోన్ చేసి మీ అక్క ఊరి పెట్టుకున్నది ఇట్లా చనిపోయింది అని చెప్పి ఫోన్ చేశారని చెప్తున్నారు కానీ అశ్విని తండ్రి చంద్రయ చెప్తున్న దాన్ని బట్టి నా బిడ్డ అంతకుముందు వాళ్ళ భార్య భర్తలకు గొడవలు జరుగుతున్నాయి పెళ్లి చేసినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఎప్పుడంటప్పుడు కొన్ని లక్షల రూపాయలు అతనికి ముట్ట చెప్పాను దాదాపు ఒక పన్నెండు తులాల బంగారం నా బిడ్డ మీద ఉన్నది మొత్తం అమ్ముకున్నాడు అతడు ఆన్లైన్ గేమ్లు ప్యాక్ ఆటకు అలవాటు పడి ఆ కొన్ని రోజులు కిరాణా షాప్ నడిపించాడు అది మూసివేశాడు తర్వాత ఆటో కొనిచ్చాను ఆటో కూడా అమ్ముకున్నాడు తర్వాత వాళ్ళ జీవనం కోసం ఉప్పు పప్పులు అన్నీ కూడా నేనే పంపిస్తున్నాను అయినా కూడా అతని బుద్ధి మారలేదు పెద్ద మనుషులలో పోలీస్ స్టేషన్లో కూడా పంచాయతీలు జరిగాయి రెండు సంవత్సరాల క్రితం దారుణంగా పంచాయతీలు జరిగిన తర్వాత నా బిడ్డ దాకా కూడా మా ఇంటి దగ్గర ఉన్నది ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని ప్రతి రోజు నా బిడ్డను డబ్బులు కావాలి అని హింసించడం జరిగిందని చెప్తున్నాడు చివరి దశలో ఆ అమ్మాయితో ఒక రోజు వాళ్ళ తండ్రి మాట్లాడిన పరిస్థితిలో రెండు రోజుల నుండి అతనికి నాకు మాటలు లేవు మీ అల్లుడు నాతో మాట్లాడడం లేదు అని అమ్మాయి బాధపడ్డదని చెప్తున్నాడు అలాగే శనివారం పాపం ఒక్క పొద్దున్న నేను చపాతీలు చేసుకుంటున్నా నాన్న అని చెప్పి కొంచెం దీనంగానే మాట్లాడింది మా అమ్మాయి అని ఆ తండ్రి చెప్తున్నాడు ఆ తోటి మాట్లాడిన తర్వాత కొన్ని గంటల వ్యవధిలో మళ్ళీ ఈ శ్రీకాంత్ అనే వ్యక్తి మీ అక్క ఉరి పెట్టుకొని చనిపోయిందని చెప్పి ఆ మృతురాలు అశ్విని యొక్క చెల్లెకు ఫోన్ చేశాడని అంటున్నారు ఆ ఈ సంఘటన ఈ ఫోన్ కు నిర్ఘంతపోయిన అమ్మాయి అశ్విని యొక్క తల్లిదండ్రులు వారి బంధువులు కొన్ని వందల మంది ఇక్కడికి వచ్చి అసలు ఏమైందని చూడగా ఖచ్చితంగా ఆ అమ్మాయిని ఏదో గొడవ పడి ఉరిపెట్టి చంపి బెడ్ పై పడేశాడని చెప్తున్నారు ఇక్కడికి వస్తే ఇక్కడ ఎవరు మమ్మల్ని పట్టించుకోవడం లేదు పోలీసు వాళ్ళు కూడా సరైన విధంగా స్పందించడం లేదని అమ్మాయి యొక్క తల్లిదండ్రులు వారి యొక్క బంధువులు వాపోతున్నారు ఏది ఏమైనా ఇది చాలా దారుణకరమైన విషయం వీరికి రెండు వేల ఇరవైలో పెళ్లి జరిగింది ఒక చిన్న బాబు ఉన్నాడు రెండున్నర సంవత్సరాల బాబు ఉన్నాడు వీళ్లకు ఆ ఇన్ని గొడవలు జరుగుతున్నా కూడా ఇన్ని రోజులు వాళ్ళ తల్లిదండ్రులే ప్రతి ఒక్కటి వాళ్ళ సంసారానికి పంపిస్తున్నా కూడా నెట్టుకొచ్చిన ఆ అమ్మాయి చివరి దశలో ఈ భర్త వేధింపులకు తట్టుకోలేక ఈ విధంగా చేసిందని విషయాన్ని బట్టి అర్థమవుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానివ్వండి ప్రభుత్వం కానివ్వండి ఈ విషయంపై స్పందించి మృతురాలి బంధువులకు మృతురాలికి న్యాయం చేయాలని కోరుకుంటూ కెమెరామెన్ శేఖర్ తో శ్రీధర్ సుమన్ టీవీ కొట్టి గుడి అయ్యా ఏ రక్షణ కట్ల ఇచ్చిండే అయ్యా అక్కురు పెట్టుకుంది హాస్పిటల్ నేను రారి అని అంటే తీసుకోరి నేను అత్త మా డాడీని తీసుకుని అత్త అని చెప్పి పన్నెండు తులాల పందారం తెచ్చిన నా బిడ్డకు